North zone Bowenpally Begumpet PS పరిధిలోని సిపి ఆదేశాలు బేఖాతారు చేశారు. దాండియా ఈవెంట్స్ ఆర్గనైజర్ డీజేతో ఈవెంట్స్ నిర్వహించారు. రాత్రి 10 గంటలు దాటినా యథేచ్ఛగా డీజేతో దాండియా చప్పలతో హల్చల్ చేశారు. కంటోన్మెంట్ బోర్డు పర్మిషన్ ఇవ్వకున్నా Mallareddy gardens, classic garden, Begumpet hockey గ్రౌండ్లని DJ చప్పులతోటి దాండియా events నిర్వహించారు. డీజే చప్పులతో ఇబ్బంది పడి పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని స్థానికులు వాపోయారు. స్థానిక కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు కేశవరెడ్డి హైకోర్టు ఆర్డర్ తెచ్చినా పోలీసులు పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
కంటోన్మెంట్ ప్రజలకు అందరికి కూడా నిద్రలు లేని రాత్రులు గడుపుతున్నారు. గత కొన్ని సంవత్సరాల నుంచి దాండియా పేరు మీద, సెంటిమెంట్ పేరు మీద అని చేస్తూ ఇక్కడ ఉన్న సిటిజన్స్ కు అన్ని రకాల ఇబ్బందులు, ట్రాఫిక్ జామ్, మొత్తం చెత్త ఎక్కడ పడితే అక్కడ చెత్త, అంతా తాగడం చేయడం, డ్రగ్స్ తీసుకొని వచ్చే పోయే వాళ్ళని ఇబ్బందులకు గురి చేయడం, వాళ్ళు ఇదొక అడ్డాగా మారిపోయినాయి కొన్ని గార్డెన్లు. గత కొన్ని సంవత్సరాల నుంచి చెప్తుంటే కొంతమంది నాయకులు, మేమేమో పోరాడుతూ ఉంటాము, ఆ నాయకులు వచ్చి మా మీద విమర్శలు చేసి వాళ్ళ పొట్ట కట్టుకొని పోతున్నారు వాళ్ళు. ఇప్పుడు ఈ సంవత్సరము ప్రతి ఒక్కళ్ళు మా సంబంధించిన కాలనీస్ కంటోన్మెంట్ వాస్తవాలు ఉన్న వాళ్ళు చాలా మంది దగ్గర ఎవరైతే సరౌండింగ్స్ ఫంక్షన్ హాల్స్ వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున కంప్లైంట్ చేస్తే నేను వాళ్ళ తరఫున కోర్టుకోవడం జరిగింది.
నార్త్ జోన్ బోయిన్పల్లి బేగంపేట్ పిఎస్ పరిధిలో సిపి ఆదేశాలు బేఖతారు చేస్తూ దాండియా ఈవెంట్స్ నిర్వహించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి,
ఉత్సవాలతో పాటు ఇటు బతుకమ్మ సంబరాలు అలాగే దాండియా ఈవెంట్స్ అనేటివి జోరుగా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా హైదరాబాద్ మహానగరంలో దాండియా ఈవెంట్స్ కి చాలా మంది కూడా పాల్గొంటారు, చాలా మంది కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇదే క్రమంలో నిన్న బేగంపేట పిఎస్ పరిధిలో అయితే దాండియా ఈవెంట్స్ ఆర్గనైజర్స్ కూడా డీజేతో ఈవెంట్స్ నిర్వహిస్తూ కూడా పలువురు చాలా మంది కూడా అక్కడ పాల్గొని ఎంజాయ్ చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ 10 గంటలు దాటినా కూడా యథేచ్ఛగా డీజేతో పాటు దాండియా చప్పులతో హల్చల్ చేసినటువంటి పరిస్థితి. అయితే చూసుకోవచ్చు, రీసెంట్ గా సిపిసివి ఆనంద్ కూడా ఉత్తర్వులు జారీ చేశారు. ఎందుకంటే సౌండ్ పొల్యూషన్ ఎక్కువగా ఉంది, 100 నెంబర్ కి అంటే పోలీసులకు ఎక్కువగా ఫిర్యాదులు వస్తున్నాయి. సౌండ్ పొల్యూషన్ ఎక్కువగా ఉండడం వల్ల ఇటు డీజే మొత్తం కూడా మొత్తం తగ్గించాలి అనే క్రమంలో అయితే ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అంటే ఒకవేళ పర్మిషన్ తీసుకొని డీజే పాటలు కంటిన్యూ చేయాలి, అది కూడా సౌండ్ ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా డీజే పాటలతో వాళ్ళు ఎంజాయ్ చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కానీ నిన్న 10 గంటలు దాటినా కూడా అలాగే డీజే పాటలతో దాండియా ఈవెంట్ అనేది కొనసాగింది. అది కూడా పర్మిషన్ లేకుండా, కంటోన్మెంట్ బోర్డు పర్మిషన్ ఇవ్వకున్నా కూడా మల్లారెడ్డి గార్డెన్ అలాగే classic garden, Begumpet hockey ground లో అయితే డీజే చప్పులతో దాండియా ఈవెంట్స్ అనేటివి నిర్వహించడం జరిగింది. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానికులైతే తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎందుకంటే పూర్తిగా సౌండ్ పొల్యూషన్ తో వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడ్డారని చెప్పేసి పలువురు స్థానికులు కూడా చెప్పడం జరిగింది. సో డీజే చప్పులతో ఇబ్బంది పడి ఇటు పోలీసులు కూడా ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకోవట్లేదని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇటు అక్కడ ఉన్నటువంటి స్థానిక కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు కేశవరెడ్డి హైకోర్టు ఆర్డర్ తెచ్చినా కూడా పోలీసులు పట్టించుకోలేదని చెప్పేసి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇదే విధంగా మేము ఏదైనా సమస్యలు ఉంటే అటువైపుగా మేము పోలీసులకు ఇస్తాము, ప్రభుత్వం పట్టించుకోవాలి. కానీ మేము ఎలాంటి లెటర్ తీసుకుపోయినా కూడా, మేము కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీసులు పట్టించుకోకపోవడంపై కూడా ఇటు అక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్ గా మన హైదరాబాద్ నగరంలో అయితే దాండియా ఈవెంట్స్ అనేటివి ఇంకా చూసుకోవచ్చు. దసరా నవరాత్రి ఉత్సవాలు ఇంకా 5-6 రోజులు ఉన్నాయి. 5-6 రోజులు కూడా ఇటు ఈవెంట్స్ కూడా జరుగుతూనే ఉంటాయి. కానీ ఇట్లాంటి సిచ్యువేషన్స్ మళ్ళీ పునరావృతం కాకుండా మళ్ళీ ఈవెంట్స్ కూడా ఉంటాయి. దాండియా ఈవెంట్స్ కూడా మళ్ళీ కంటిన్యూగా ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఈ రోజు ఆదివారం కాబట్టి ఇంకా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే పోలీసులు స్పందించాలి. మాకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు. ఎందుకంటే మా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు డీజే సౌండ్స్ తో. వాళ్ళందరూ పర్మిషన్స్ లేకున్నా కూడా ఇలా డీజే సౌండ్స్ తో మమ్మల్ని ఇబ్బంది పడుతున్నారు. ఓకే, ఒకవేళ పెట్టుకున్నా సరే సౌండ్ తక్కువగా పెట్టుకుని మాకు ఇబ్బందికరంగా ఉండకపోతే చాలు అని చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్ గా నిన్న చాలా వరకు కూడా పలువురు నేతలు అలాగే సినీ ఇండస్ట్రీస్ చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా దాండియా ఈవెంట్స్ లో పాల్గొని ఎంజాయ్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా. అంటే వాళ్ళు కూడా ఎంజాయ్ మోడ్ లో ఉన్నా కూడా డీజే సౌండ్స్ తో పలువురు ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఎలాంటి ఎంజాయ్ చేసినా పర్లేదు అని చెప్పేసి కూడా ఇటు స్థానికులు కూడా వెలిబుచ్చుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్ గా అయితే దాండియా ఈవెంట్స్ నిర్వహించుకుంటే మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, కానీ మాకు ఇబ్బంది కలగకుంటే చాలు అని చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్ గా అయితే ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మాకు డిస్టర్బెన్స్ రాకుండా ఉండాలని చెప్పేసి కూడా స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి Soujanya.
Right, thank you Lahari.